శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం సర్వేపల్లి గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి kakani govardhan reddy ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా kakani govardhan రెడ్డికి సర్వేపల్లి ముస్లిం సోదరులు పూలమాలతో సాల్వా కప్పి ఆహ్వానం పలికారు. అనంతరం మెయిన్ రోడ్లో గ్రామ పెద్దలు గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కోదండరామయ్య, ప్రభాకర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, షేక్ ఫక్రుద్దీన్ పాల్గొన్నారు.
అంతకన్నా ఎక్కువ అని కూడా చెప్పాలి. కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను భుజాల మీద వేసుకుని
ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు అందరూ గమనించాల్సింది, గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశాడనేటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. 607 పైచిలుకు హామీలు ఇచ్చి 6 హామీలు కూడా నెరవేర్చకుండా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మీరందరూ ఆలోచన చేయాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు హామీలు, ఇచ్చినటువంటి హామీలు జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకున్నాడా లేదా అనేటువంటిది ఒక్కసారి మీరందరూ దృష్టి పెట్టండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. చంద్రబాబు నాయుడికి ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు చెప్పారు అందమైనటువంటి ఆనవాయితీ. రైతుల రుణమాఫీ అన్నాడు, చంద్రబాబు మోసం చేశాడు. మహిళల రుణమాఫీ అన్నాడు, చంద్రబాబు మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, చంద్రబాబు మోసం చేశాడు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, చంద్రబాబు మోసం చేశాడు. ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద 25,000 రూపాయలు డిపాజిట్ చేస్తానన్నాడు, చేయకుండా మోసం చేశాడు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఒక్క హామీ అయినా నెరవేరిందా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏం చెప్తాడు అంటే, రైతుల రుణమాఫీ గురించి చంద్రబాబు చెప్పినటువంటి మాట, మీరెవ్వరూ ఒక్క పైసా కూడా కట్టాల్సినటువంటి పని లేదు, 100 రోజులు ఆలోచన చేసి నేను నిర్ణయం తీసుకున్నా, రైతులకు సంబంధించి రుణాలు మొత్తం చెల్లించేటువంటి బాధ్యత నాది, మీరెవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పారు. పాపం చంద్రబాబు నాయుడిని నమ్మి రైతులు ఓట్లు వేశారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుక మడత పెట్టి పూర్తిగా రుణమాఫీ చేస్తారని ఎవరు చెప్పారు, మీరు అనుకుంటే ఎట్లా అని చెప్పి మాట్లాడాడు. 10 సంవత్సరాలు అయిపోయింది కదా, కాకపోతే నేను చెప్తే విమర్శలాగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు నోటుకుండా ఉంటే అది వాస్తవం అనిపిస్తుంది. కాబట్టి 10 సంవత్సరాల నాడు పాపం ఏం మాట్లాడాడో కూడా మర్చిపోయి ఉంటారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నా రైతులు ఎవరు ఒక్క పైసా కూడా చెల్లించాల్సినటువంటి పని లేదు, ఆ పూర్తిగా చెల్లించేటువంటి బాధ్యత నాది, మీరెవ్వరూ భయపడాల్సినటువంటి పని కూడా లేదని చెప్పాడు. పాపం రైతులు ఓట్లు వేశారు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడు అది కూడా మీరే విందురు. కానీ
రుణమాఫీలు ఎక్కడ చేశారు? రుణమాఫీలు ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది. ఇంకేం చేస్తారు? పూర్తిగా చేస్తారా? ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి ఇట్లా.
అది ఒక్క పైసా కూడా కట్టవలసినటువంటి అవసరం లేదన్నటువంటి చంద్రబాబు అదే నోటితో పూర్తిగా చెల్లిస్తానని ఎవరు చెప్పారు, నువ్వు అనుకుంటే ఎట్లా అని చెప్పన్నాడు. అంటే ఆయన చెప్పినటువంటి మాట కాదు, నువ్వు అనుకుంటే ఎట్లా అన్నాడు పూర్తిగా చెల్లించమంటే. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏరు దాటిన దాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడు మల్లన్న. కాబట్టి మీరు గమనించాల్సింది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి.